మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి జన్మదిన సందర్భంగా నంద్యాలలో వైఎస్ఆర్ ముస్లిం మైనారిటీ విభాగం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలను నిర్వహించారు కేక్ కట్ చేసి సంబరాలను నిర్వహించారు నంద్యాల ప్రజలకు స్వచ్ఛంద సేవలను అందిస్తున్న ప్రజా నాయకుడు నంద్యాల అభివృద్ధి పదంలు నడిపించిన యువ కిషోరం గతంలో ఎన్నడూ ఎవరు చేపట్టని అనేక అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించి ప్రజల మండనలు పొందిన నేత నిగర్వి ఆపదలు ఆదుకునే ఆపద్బాంధవుడైన బాధవుడైన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి మరెన్నో జన్మదిన వేడుకలను జరుపు కోలని నిండు నూరేళ్లు ఆయుర ఉండాలని మైనార్టీ నాయకుడు గన్ని కరీం కోరారు ఆరడుకులు అందగాడు అందరి ఆత్మాభిమానాలు పొందిన మహాఘనుడు నాల నియోజకవర్గాన్ని కేవలం మూడు సంవత్సరాల్లో గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా అభివృద్ధి పథంలో నడిపించలేనంతగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి తనదైన శైలిలో ప్రజల మన్ననలు పొంది అందరి ఆత్మీయ భావన పొందిన మహానాయకుడు నిగర్వి అహంకారం తెలియని మనిషి ఎవరు ఏ పదవి నుంచి వచ్చిన ఆ పద్ధతిలో నేనున్నా అంటూ భరోసా ఇచ్చే మహామనిషి శ్రీ శిల్ప రవిచంద్ర రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను ఆయన నిండి నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు మరియు గొప్ప గొప్ప ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు ఎల్లప్పుడూ సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మనలను పొందుతారని చెప్పి మరొకసారి ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ హ్యాపీ బర్త్డే టువన్న